శివమహాపురాణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఏడు సంహితలు, విద్వేష సంహిత, రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయువ్య సంహిత, ఏడు సంహితలు, ఇరవై నాలుగు వేల శ్లోకాలు. మనం రుద్ర సంహితలో మనం ఉన్నాం. ఒక శివభక్తుని శివరాత్రి మహిమ గురించి మనం చెప్పుకోబోతున్నాం. ఆ శివరాత్రి మహిమ కథలో ఏం ఒక భక్తుని కథ చెప్పుకున్నాం. పూర్వము ఒక రాజ్యంలో ఒక గ్రామంలో ఒక శివభక్తుడు నుదుట విభూతి, మెడలో రుద్రాక్షలు ధరించి నిరంతరం శివారాధన చేస్తూ నిరంతరం అతని జోబులో కూడా ఒక బిల్వదళము, ఒక శివలింగము ఇవన్నీ పెట్టుకొని ఆయన తిరుగుతుంటాడు. అలాంటి శివభక్తుడు తను కఠోర నియమాలతోటి శివారాధన చేస్తుంటాడు. ఇప్పుడు అంటే ఇప్పుడు జనరల్గా మనము శివుడు అంటే మనము ఆ నిర్గుణ నిరాకార స్వరూపం, శివుడు మనకు అన్ని ఇచ్చేసిండు. మహాదేవుడు కంప్లీట్గా ఇది లేదు అది లేదని అన్ని వరాలు ఇచ్చేసిండు. సమస్త జీవకోటికి మనకు లేనిదని లేదు, ఇది తక్కువ అని కోరడానికి లేకుండా మనం పోయి మనం ఎంత దౌర్భాగ్యం అంటే శివాలయంపై నాకు నా కొడుకు సంతానం కలగలేదు, నా కొడుకు పెళ్లి కాలేదు, నా బిడ్డకు పెళ్లి కాలేదు, ఇలాంటి ఆల్రెడీ మనకు భాగ్యంలో ఏం రాసిందో అన్ని ఇచ్చేసిండు పరమేశ్వరుడు. మనకు అన్ని ఇచ్చేసి ఆయన మనకు అవసరం లేని అన్నీ ఆయన ధరించిండు. ఆయన ధరించింది ఏంటిది? మనం ఆయన ధరించిండు చూడు ఒకసారి, మనం ఏం ధరించిండు? ఆయన ధరించింది భస్మం ధరించిండు. మనకు ఆ భస్మం మా మనకు చనిపోయిన తర్వాత, జీవులు చనిపోయిన తర్వాత భస్మం బూడిదైపోతుంది. ఆయన ఏది శాశ్వతం కాదని మనకు చెప్పగానే చెప్తున్నాడు భస్మం ధరించి. తర్వాత ఆయన ధరించింది ఏంటిది? సర్పాన్ని ధరించిండు. విషం, కాలకూట విషాన్ని స్వీకరి ఆయన తినేది ఏంటి? కాలకూట విషం. అది నీ మనకు అవసరం, మనకు అది దాని దగ్గర పోతే ఖాళీ బూడిదైపోతుంది. దగ్గర కాదు, దాదాపు కొన్ని కోట్లు కొన్ని లక్షల కిలోమీటర్లు ఉంటే బూడిదైపోతుంది. కాలకూట విషం, మామూలుగా విషం మన దగ్గర ఉన్నాయి మామూలుగా విషయాలు, అవి కాలకూట విషం. అది సమస్త బ్రహ్మాండాలు కాలిపోయేది. ఆ కాలిపోకుండా బ్రహ్మాండాలు సముద్ర మథనం చేస్తాడు. ఆ కాలకూట విషం వస్తే దేవతలందరూ కకా వికలమై పారిపోతారు. పారిపోయి మహాదేవ రక్షించు మహాదేవ, దేవతలందరూ భయభ్రాంతులైపోయి వాళ్ళు పక్క జరిగిపోతారు. జరిగిపోయిన తర్వాత శివుడు మాత్రమే ఆ కాలకూట విషాన్ని తీసుకుంటాడు. పైన వదిలేస్తే పైన లోకాలు, బయట లోకాలు కాలిపోతాయి. లోపల మిగితే లోపల లోకాలు కాలిపోతాయి. అలాగే ఏ లోకాలు లేని కంఠంలో పెట్టుకుంటాడు. అలాంటిది విషాన్ని స్వీకరించిన ఆయన తినేది ఏంటంటే విషం తప్ప ఇంకేం లేదు. మనకు అవసరం లేని అన్ని శివుని దగ్గర ఉన్నాయి. అదేవిధంగా గజ చర్మం ధరిస్తాడు. మనం ధరిస్తామా? ఆయన గజ చర్మం ధరిస్తాడు, పులి చర్మం ధరిస్తాడు. పులి చర్మం మీద మృగ చర్మం మీద కూర్చొని తపస్సు చేస్తాడు. అలాగా అతనికి మనం ఆయన అతని మీద పూలు ఏమేమి పెడుతున్నాయని చూస్తే పూలు ఏం అతని పైన పూలు ఏం వేస్తాం? ఉమ్మెత్త పూలు, అంటే విషం సంబంధించిన పూలు. తర్వాత ఉమ్మెత్త కాయలు, తర్వాత గన్నేరు పూలు. అంత మనకు అవసరం లేని అన్నీ ఆయనే ధరించాడు. మనకు అన్నీ ఇచ్చిండు. మన సకల సౌకర్యాలు, మనకు చూడడానికి కళ్ళు, మాట్లాడడానికి నోరు, వినడానికి చెవులు, అన్ని ఈ పంచభూతాత్మక దేహంతో చర్మము, శుక్ల, మేధ, మాంసము, ఎముకలు, టోటల్గా పంచభూత దేహంతో ఈ మాంసం ముద్దనిచ్చిండు. కానీ మనం ఏం చేస్తాం? ఈ కళ్ళు చూ ఈ కళ్ళు ఎందుకు ఉన్నాయంటే శివలింగాన్ని చూడడానికి, శివపార్వతులు చూడడానికి. ఈ నాలుగు ఏముంది? శివ పంచాక్షరి మంత్రం పఠించడానికి. ఈ చెవులు ఏముంది? శివ కథలు వినడానికి. అలాంటిది ఈ నోటితోటి ఉదయం లేచి సాయంత్రం వరకు మనం ఏం చేస్తున్నాం అర్థం చేసుకోవాలి. ఆయన ఈ డమరుకం, ఇప్పుడు ఈ డమరుకం ఉంది కదా, నాద స్వరూపుడు ఈశ్వరుడు. ఒక్కసారి డమరుకం వాయించిండు అనుకో, ఒక్కసారి డమరుకం డక్కా వాయించిండు అనుకో, ఆయన కంటిన్యూ డక్కా వాయిస్తూనే ఉంటాడు. అలా వాయించడం వల్ల నాద స్వరూపుడు, శబ్ద స్వరూపుడు, దోమ శబ్దం చేస్తుందంటే కూడా అక్కడ ఆయన డక్కా వాయిస్తేనే ఆ నాద స్వరూపుడు ఈ దోమ, చీమలు, తర్వాత పక్షులు, పక్షాదులు, అవి ఆ శబ్దం చేస్తున్న శబ్దం, మనం మాట్లాడుతున్న శబ్దం ఉన్నదా, ఆయన అక్కడ డమరుకం వాయిస్తే ఆ నాద స్వరూపమే మన వాయిస్లో వస్తుంటుంది జీవులకు, జీవరాశికి మొత్తం టోటల్గా. అలాంటిది పరమాత్మ. అలాంటి పరమాత్మను పూజించే భాగ్యం ఎన్నో కోట్ల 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 జన్మ ఉంటేనే శివుణ్ణి, శివలింగాన్ని ఆరాధించే భాగ్యం లభిస్తుంది. గంగను ధరించిండు భూలోకంలో భగీరథుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే సగర చక్రవర్తులు కూడా బూడిది బూడిద రాసులుగా మారిపోతే భూలోకానికి భగీరథుడు కఠోర తపస్సు చేసి గంగను రప్పిస్తాడు. ఆ గంగ అతి వేగంగా వచ్చేటప్పుడు భూమి బద్దలైపోతుంది అని చెప్పి శివుని స్తుతించగానే శివుడు గంగను జటాజూటంలో ధరిస్తాడు. భూమి బద్దలు కాకుండా ఆ జటాజూటంలో ధరిస్తాడు. భూమి బద్దలైపోతే జీవరాశి ఉండదు, మనం ఎక్కడ ఉంటాం, మనం ఉండం. కాబట్టి ఆయన ఆ భూమి మీద పడకుండా ఆయన ఆ జటాజూటంలో బంధించి ఒక్క పాయ మాత్రం ఇస్తేనే ఇప్పుడు సప్త నదులు, సప్త సముద్రాలు చూస్తున్నాం మనం, ఒక్క పాయ ఇస్తేనే. అలాంటిది ఈ త్రిశూలం. ఈ త్రిశూలం ఏంటిదంటే ఈ మూడు కోణాలనే కదా, సృష్టి, స్థితి, లయం. ఇవి సృష్టి, స్థితి, లయం చేసేది నేనే, భూత భవిష్యత్ వర్తకాలం నేనే అని చెప్పడానికి ఈ త్రిశూలం. భూత భవిష్యత్ వర్తకాలం నేనే చేసి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నేనే అని చెప్పడమే త్రిశూలం అర్థం. ఈ త్రిశూలం అర్థం ఏంటంటే భూత భవిష్యత్ వర్తకా వర్తమాన కాలం నేనే, తర్వాత సృష్టి స్థితి లయం చేసేది నేనే అని చెప్పేదే ఈ త్రిశూలం. మనం అర్థం చేసుకోవాలి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి త్రిశూలం, పరమాత్మ మనం మనల్ని రక్షించడానికి ఈ త్రిశూలాన్ని వాడుతున్నారని మనం అర్థం చేసుకోవాలి. మీకు ఈ త్రిశూలం ఎందుకు చూపిస్తున్నా అంటే ఆ పరమాత్మ ఏంటిది, పరబ్రహ్మ స్వరూపం ఏంటిది అని మనం తెలవడానికే జ్యోతి స్వరూపుడు ఈశ్వరుడు, జ్యోతి స్వరూపుడు, జ్యోతి నుంచే సదాశివుడుగా ఈ లింగ రూపంలోకి వచ్చిండు. ఈ లింగ రూపంలో ఆ జ్యోతి స్వరూపం నుంచి సదాశివుడు వచ్చిండు. ఫస్ట్ ఒక చిన్న చీకటి ఉంటే ఒక మెరుపులాగా వచ్చి ఒక జ్యోతిగా మారిపోయి జ్యోతి నుంచి సదాశివుడు, సదాశివుడు అంటే లింగ రూపం. ఈ లింగ రూపం ఈ లింగ రూపం నుంచే తర్వాత పరమేశ్వరుడికి వచ్చిండు. పరమే డమరుకం త్రిశూలంతో పరమేశ్వరుడు వచ్చిండు. చిమ్మ చీకటి ఉంటే ఆ చిమ్మ చీకటిని, చిమ్మ చీకటి ఉన్న ఈ బ్రహ్మాండాన్ని మొత్తం చూసి సృష్టించడానికి నిర్ణయించుకొని రెండో వ్యక్తిని, ఆ రెండో ఈ సృష్టించడానికి ఇంకో వ్యక్తి కావాల్సి వచ్చింది. అప్పుడు ఆయన రెండుగా మారిపోయాడు, శివ శివానిగా మారిపోయాడు. అంటే ఆదిశక్తిని తీసిన, ఆయనకెళ్ళి ఆదిశక్తిని తీసిన, ఆదిశక్తి తీసిన తర్వాత ఈ సృష్టిని ఇంకా చేయాలి, ఇంకా ఇంకో వ్యక్తి కావాల్సి వచ్చింది. కావాల్సి వస్తే ఆదిశక్తి దశమాంగ భాగంలో ఒక పుత్రుని పెడతాడు. ఒక కుమారుని పెడితే ఆయననే మళ్ళీ జన్మెత్తి ఆయననే నారాయణుడు. నారాయణుడు కాశీలో తపస్సు చేసి ఒక పార్థివలింగం పెట్టి పూజ చేసి ఆయన తపస్సు చేస్తుండగా ఆయన ఉదరంలో ఒక ఇంకో కుమారుని పెడతాడు. ఆయననే ఉదరంలో ఒక తామర పూలు వచ్చి కళ్ళు తెరుస్తాడు. ఆయన నుంచే మళ్ళీ ఈ శివుడు ఏం చేస్తాడంటే ఆయన నుంచి రుద్రుని పెడతాడు. ఆయన కంటి నుంచి రుద్రుడు వస్తాడు. రుద్రుడు రుద్రుడు అంటే బ్రహ్మ కంటి నుంచి రుద్రుడు వస్తాడు. ఇలాగా ఆ త్రిమూర్తులు కూడా ఈయనే సృష్టి చే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా శివుడే మారిపోతాడు. తర్వాత స్థితికారకుడు విష్ణువు కూడా శివుడే, తర్వాత లయకారకుడైన రుద్రుడు కూడా శివుడే. ఆ ఈశ్వరుడు మనకు ఈ దేహం పడిపోయిన తర్వాత, మనం కాలం అయిపోయిన తర్వాత దేహ దేహం పడిపోతుంది కదా, మనం తిరోధానం, మనం తెలియకుండా కాల రూపంలో అంటే యమధర్మరాజు రూపంలో మనకు ఆ యమలోకంకో ఏ లోకానికో తీసుకుపోయేది కాల రూపంలో ఈశ్వర రూపం తీసుకుపోతుంది. తీసుకుపోయి అక్కడ మన కూపాలాలు అనుభవిస్తామో, తర్వాత స్వర్గలోకం పోతామో, ఈశ్వర రూపం తీసుకుపోతుంది. ఇటు స్వర్గమా, ఇటు నరకమా, లేకపోతే చంద్రలోకమా, వాయులోకమా, కిన్నెర కింపురుష గంధర్వ లోకాల, తర్వాత కైలాసమా, బ్రహ్మలోకమా, తర్వాత విష్ణులోకమా అనేది ఈశ్వర రూపమే ఆ రూపంలో తీసుకుపోతుంది మన కర్మల కర్మానుసారం. తర్వాత పరమేశ్వరుడు రూపంలో మనం అనుగ్రహం ఇస్తాడు. అంటే ఐదు రూపాలు చేసేది ఈయన, ఐదు ఐదు తత్వాలు మనం అందుకోసం పంచముఖ పరమేశ్వరుడు పరబ్రహ్మ స్వరూపం పరమాత్మ ఈశ్వరుడే అని చెప్తుంది. ఈ ముక్కోటి దేవతలు ఈ శివలింగాల్లోకి వెళ్ళే వచ్చారు. ఈ ముక్కోటి దేవతలు కిరీటాలు ధరించి ఎక్కడి నుంచి వచ్చారంటే ఈ శివలింగం నుంచి వచ్చింది. ఈ శివలింగానికి పూజ చేస్తే సమస్త బ్రహ్మాండంలో ఉన్న దేవతలను అర్చించినట్టే సమస్త జీవుల అనుగ్రహం కూడా మనకు లభిస్తుందని పురాణం స్పష్టంగా చెప్తుంది. హరహర మహాదేవ శంభో శంకర. మనం ఈరోజు ఆ శివరాత్రి మహిమ కథలో మనం ప్రవేశిస్తున్నాం. శివరాత్రి మహిమ కథల పూర్వము ఒక మహా శివభక్తుడు ఉండేవాడు. నుదుట విభూతి, మెడలో రుద్రాక్షలు, నిరంతరం శివ పంచాక్షరి మంత్రం పఠిస్తూ హర హర మహాదేవ శంభో శంకర నామస్మరణ ఎంత అద్భుతమో, శివుని నామస్మరణ ఎంత అద్భుతమో ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. అతను నిరంతరం ఒక శివలింగం ఇట్లా శివలింగం పెట్టుకుంటాడు, ఆయన బ్యాగ్లో పెట్టుకుంటాడు శివలింగాన్ని, ఇక్కడ బ్యాగ్లో పెట్టుకుంటాడు. తర్వాత భస్మం ధరిస్తాడు, మెడ మెడల ఇప్పుడు రుద్రాక్షలు ధరిస్తాడు. ధరించి నుదుట విభూతి, మెడల రుద్రాక్షలు, హర హర మహాదేవ అంటూ ఆయన ఒక కార్యార్థమై ఆ గ్రామం నుంచి వేరే గ్రామంకి వెళ్తాడు. ఆ కార్యం కంప్లీట్ అయిపోయి మళ్ళీ రిటర్న్ వస్తుండగా అభయారణ్యం దాటి రావాలి. అలా వస్తుంటే ఒక గుంపులు గుంపులుగా ఒక పిశాచాలు కనబడతాయి. చాలా పిశాచాలు గుంపులు గుంపులు ఉంటే ఆ రాత్రి సమయంలో దాటుకుంటూ వస్తుంటాడు. ఈయన హర హర మహాదేవ, ఆయన నామస్మరణ హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటూ వస్తుంటాడు. వస్తుంటే ఈయన చూస్తుంది, ఆ పిశాచాలు మొత్తం చూస్తాయి. చూసి దానిలో ఒక నాయకుడైన ఒక పిశాచం ఏం చేస్తుంది, ఆహా నరమాంసం, చాలా సంవత్సరాలు అయింది నరమాంసం తినక, నరమాంసం నరమాంసం అనుకుంటూ వస్తాడు. ఆ గుంపులోకి వెళ్ళి ఈ పిశాచం పద్దెనిమిది ఫీట్ల పిశాచం ఉంటుంది. ఆ పిశాచం వస్తుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చి ఈయన పట్టబోతుంది. ఈయన పట్టపోయేసరికి ఎవర్రా నువ్వు నన్ను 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 నువ్వు తాకలేవు, నేను మహాదేవ భక్తుడిని అని చెప్పి ఆ జోలిలోకి వెళ్ళి భస్మం తీసి ఆ పిశాచం మీద విసిరేస్తాడు. ఆ బిలోదళం తీసి ఆ నిరంతరం శివలింగం మీద పెట్టుకునే ఆ బిలోదళం, ఈ శివలింగం మీద బిలోదళం పెడతాడు. పెట్టి ఆ బిలోదళాన్ని తీసి ఆయన పైన విసిరేసరికి ఆ పిశాచ యోని నుంచి విముక్తుడు కదా బ్రహ్మ, ఆ పిశాచము విముక్తుడైపోయి ఒక బ్రాహ్మణుడుగా మారిపోతాడు. బ్రాహ్మణుడుగా మారిపోయి ఈ శివభక్తుని పాదాల మీద పడతాడు. అది చూసిన పిశాచాలు ఒకటే పరుగు, ఆయన తేజం చూసి శివభక్తుని తేజం చూసి ఒకటే పరుగు అవి మాయమైపోతాయి. ఇలాగా ఇతను బ్రాహ్మణుడిగా మారి నువ్వు ఎవరు, ఎందుకు ఇలా పిశాచ యోనులు ఉన్నావు అని అప్పుడు ఈయన కథ చెప్తాడు. ఈ బ్రాహ్మణుడు కథ, నేను పూర్వము నేను ఒక బ్రాహ్మణుడు, నేను ఒక బ్రాహ్మణ దంపతులకు నేను జన్మించిన, నేను బ్రాహ్మణుడు వేద నింద చేస్తూ వేదాలు పురాణాలు నేను పఠించకుండా నేను యజ్ఞ యాగాదులు చేయకుండా బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు పుట్టి బ్రాహ్మణ కులంలో పుట్టి నేను మద్య మాసాలు స్వీకరించి పరాస్త్రీ వ్యామోహంతో నేను మరణించిన, ఇలాగా ఎప్పుడు నేను పూజ చేయలేదు, నేను ఏ రోజు కూడా నేను పూజ చేయలేదు అని ఈయన అంటాడు. ఆయన శివరాత్రి ఈయన ఇప్పుడు ఈ శివభక్తుడు శివరాత్రి పూజ చేసుకొని వస్తాడు. ఆ రాత్రి కూడా వస్తుంటాడు. వస్తుంటే శివరాత్రి అయిపోతే నెక్స్ట్ డే వస్తాడు. శివరాత్రి అంతా అక్కడ ఉంటాడు, ఆ క్షేత్రంలో ఉండి ఈయన రిటర్న్ వస్తుంటే ఈ పిశాచం కనబడుతుంది. పిశాచం నుంచి విముక్తుడవుతాడు. ఈయనకు చెప్తాడు, నేను పూర్వజన్మల ఇలా ఒక బ్రాహ్మణుణ్ణి, ఆ నేను ఎప్పుడు కూడా నేను వేద పాషండ మతంలోకి వెళ్ళిపోయినా, నేను వేద నింద చేస్తూ మన దేవత నింద చేస్తూ తిరిగినా నేను ఆ పాపం చేసిన అని చెప్పి ఈయన పాదాల మీద పడగానే అక్కడ విముక్తుడవుతాడు. ఇక్కడ తెలుసుకోవాలంటే ఒక శివభక్తుని చూసినంత మాత్రానే భయంకరమైన పాపాలు కొన్ని వేల జన్మల పాపాలు నశించిపోతాయని పురాణం స్పష్టంగా చెప్తుంది శివ మహాపురాణం. మనము తెలుసుకోవాలి ఏంటంటే శివుణ్ణి ఆరాధించే భాగ్యం కోట్ల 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 జన్మ పుణ్యఫలం ఉంటేనే శివుణ్ణి ఆరాధించవచ్చు, ఆ మహాదేవుని ఆరాధించవచ్చు. కాలస్వరూపం శివుని మెడలో ఉంది, నా నాగుపాము ఉన్నది, అది వాసుకి. కాలం శివుని ఆధీనం, కాలము శివుని ఆధీనం, ఐశ్వర్యము శివుని ఆధీనం, సమస్త బ్రహ్మాండం శివుని ఆధీనం. శబ్ద బ్రహ్మ, నాద బ్రహ్మ, మహాదేవుడు ఆయనే, నీలకంఠుడు ఆయనే, మహేశ్వరుడు ఆయనే, మహాదేవుడు ఆయనే. మనం ఈరోజు మనం ఆ శివుని కథ వినే భాగ్యం మనకు లభించింది. హర హర మహాదేవ శంభో శంకర. మనం శివ మహాపురాణం ఎవరైతే శివ మహాపురాణం చదవడానికి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి ఆ యజ్ఞ ఆ మండపానికి వెళ్తారో ఆ అతని పాద ధూళి తాకినా కానీ కాశీలా వెయ్యి సంవత్సరాలు ఉన్న పుణ్యఫలం లభిస్తుందని పురాణం చెప్తుంది. ఎవరైతే శివ మహాపురాణం కంప్లీట్గా శ్రద్ధతో వింటారో ఆ క్యాండిడేట్ గాయత్రి మంత్రం పఠించిన పుణ్యఫలం మూడు సంవత్సరాలు మూడు నెలలు మూడు సంవత్సరాలు మూడు నెలలు ఎంతైతే గాయత్రి మంత్రం పఠిస్తారో అంత పుణ్యఫలం లభిస్తుందని పురాణం చెప్తుంది. ఎవరైతే శివ మహాపురాణం శ్రద్ధతో వింటారో ఆ క్యాండిడేట్ ఏదైతే క్యాండిడేట్ ఉంటారో ఆ డైరెక్ట్ గాయత్రి దేవి దర్శనమిస్తుందని పురాణం స్పష్టంగా చెప్తుంది శివ మహాపురాణం. శివ మహాపురాణం ఎవరైతే వినడానికి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తారో, ఏ ఇంట్లో అయితే శివ మహాపురాణ గ్రంథం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే శివ మహాపురాణ గ్రంథాన్ని పూజించబడుతుందో, ఏ ఇంట్లో అయితే ఈ శివ మహాపురాణ గ్రంథం పైన రెండు పూలు పెట్టి పూజిస్తారో ఆరాధిస్తారో ఆ క్యాండిడేట్కి కైలాస ప్రాప్తి లభిస్తుందని సాక్షాత్తు శివుడే శివ మహాపురాణంలో చెప్పినట్టు పురాణం స్ప- స్పష్టంగా చెప్తుంది. హరహర మహాదేవ శంభో శంకర. ఈ గ్రంథం చూసినంత మాత్రానే, గ్రంథం పైన రెండు పూలు పెట్టినంత మాత్రానే, ఈ గ్రంథం ఆరాధించి ఈ శివపురాణ గ్రంథానికి ఆరాధించిన మా- అంత మాత్రానే శివలోక ప్రాప్తి లభిస్తుందని శివ మహాపురాణం స్పష్టంగా చెప్తుంది. విద్వేశ్వర సంహిత చెప్తుంది, రుద్ర సంహిత చెప్తుంది, కైలాస సంహిత చెప్తుంది. హరహర మహాదేవ శంభో శంకర.